కామైస్తైస్తైర్హృతజ్ఞానాః ప్రపద్యంతేన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా.
అనేక విధములైన పూర్వజన్మార్జిత సంస్కారముల నుండి పుట్టిన కామముల చేత జ్ఞానమును కోల్పోయిన వారు వారి వారి స్వభావములకు తగిన నియమములతో ఇతర దేవతలను ఆశ్రయించుచున్నారు.
యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం.
ఏ ఏ భక్తులు తమ త్రిగుణాత్మక స్వభావములకు తగిన ఏ ఏ దేవతామూర్తులను భక్తి శ్రద్ధలతో అర్చించుటకు ఇచ్చగింతురో నేను వారికి ఆయా దేవతామూర్తులయందే స్థిరమైన భక్తి శ్రద్ధలను కలిగింతును.
సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్.
సకామ భక్తుడు తన స్వభావమునకు తగిన దేవతామూర్తిని ఆరాధించుటకు ఇష్టపడును. తత్ఫలముగా నేను ఆ దేవతా స్వరూపముతోనే అతని కోరికలను నెరవేర్చెదను.
అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి.
అల్పబుద్ధులైన సకామ భక్తులు తమ కామదేవతల పూజల వలన పొందు ఫలములు తాత్కాలికమైనవి. వారు చివరకు ఆ దేవతలనే చేరుకొందురు. కానీ శుద్ధమైన బుద్ధితో నన్ను ఆరాధించు భక్తులు మాత్రము సాక్షాత్తుగా నన్నే పొందగలరు.